నా పేరు శ్రీనివాసరావు, కృష్ణా ఎన్టీఆర్ జిల్లా, తిరువూరు, ఆంధ్ర నుంచి వచ్చాం. ఆల్రెడీ మాకు డైరీ ఫామ్ ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మేము తీసుకుందామని వచ్చాం. ఇంతకుముందు ఇక్కడ ఆల్రెడీ ఇంటర్వ్యూలు ఉన్నాయి పాత. ప్రతి సంవత్సరం వస్తానే ఉన్నాం. వస్తున్నాం, నచ్చితే తీసుకెళ్తాం, లేకపోతే వదిలేసి వెళ్తాం. పర్వాలేదు. నా దగ్గర ఇప్పుడు ఇక్కడ కొన్నాయి ఒక 15 శాలరీలు ఉన్నాయి.
ఇక్కడి నుంచి తీసుకెళ్ళి
ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఉన్నాయి నా దగ్గర రన్నింగ్లో ఇప్పుడు 15 ఉన్నాయి. జాఫ్రా ఉంది, క్రాస్డ్ ముర్రా ఉంది, గ్రేడెడ్ ముర్రా ఉంది, క్రాస్ బ్రీడ్లు ఉన్నాయి, కొన్ని లోకల్ ఉన్నాయి నా దగ్గర. అనుకూలంగా అంటే రేట్లు ఎక్కువే, డైరెక్ట్ మాట్లాడుకోవడమే. క్వాలిటీ చూసుకోవాలి, నచ్చింది చూసుకోవాలి, సూడి పరీక్ష చేయించుకోవాలి.
ఇప్పుడు ఈ రోజు ఎన్ని తీసుకున్నారు మీరు?
రెండు తీసుకున్నాం, 2.10
2 10. చివరి ఎంత చెప్పారు?
చెప్పడం 2.50 చెప్తాడు. నేను 1.70 దగ్గర నుంచి అడిగా, 2.10 సెట్ అయింది. ఇదైతే రెండే అయితే అనుకుంటున్నాం, ఇది మూడో అయితే అనుకుంటున్నాం మేము.
3
వాళ్ళు 3 3 అని చెప్పారు.
7 years అవుతుందండి.
7 years.
సింగిల్గా స్టార్ట్ చేసాం, తర్వాత 2 పెంచాం. అలా అలా ఇవాళ 35 శాలరీల వరకు ఉన్నాయి.
మేము సొంతగా చేసుకున్నాం. ఎక్కడ నచ్చితే అక్కడ
ఎక్కడెక్కడంటే మనకు నచ్చిన చోటల్లా రైతుల వారి దగ్గర తీసుకున్నాము, ఇక్కడ తీసుకున్నాము.
అంటే
మాకు ఉన్నాయి, అవి మారుస్తూ ఉంటాం కొన్ని. మేము 30 మా టార్గెట్ రీచ్ అయ్యాం. తీసుకోవడం ఏం లేదు, ఇప్పుడు వాటిలో ఏమైనా తీసేస్తే మార్చుకోవడానికి కొంచెం ఏమైనా ముదురు ఉంటే.
ఇష్టమేముందండి, చేసుకునే దాన్ని బట్టి లాభాలు. ఇది కూడా ఒక వ్యసనం లాంటిదే మాకు ఈ వ్యసనం. అది
అంటే ఈ ఫీల్డ్లోకి ఎందుకు రావాలనిపించింది అసలు?
ఏంటి ఇంట్రెస్ట్ ఉంది.
చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్.
లాస్ట్ టైం చెప్పాం కదా, నాకు టీచింగ్ ఫీల్డ్, ఈయనేమో ఎలక్ట్రీషియన్, అలాంటిది మేము ఇందులో సెటిల్ అయ్యాం. ఇందులో మాకు చాలా
మాకైతే సొంతగా చేసుకుంటే సాఫ్ట్వేర్ కూడా పనికిరాడు.
కొత్తగా డైరీ ఫార్మ్స్ అని వస్తాయి.
సొంతగా చేసుకోవాలి. 90% పని మనం చేసుకోగలిగితే సాఫ్ట్వేర్తో సమానం. మార్కెటింగ్ అంటే మన దగ్గర క్వాలిటీ క్వాంటిటీ కరెక్ట్గా ఉంటే మార్కెటింగ్ అవుద్ది. క్వాలిటీ మెయింటైన్ చేయాలి, క్వాంటిటీ మెయింటైన్ చేయాలి కరెక్ట్గా.
మీరు ఎలా ఇస్తున్నారు ఒక వినియోగదారులకు పాలు ఏ విధంగా?
80 rupees, 80 rupees per litre.
Quality quantity
Quality quantity రెండు మెయింటైన్ చేయాలి.
అట్లయితే డైరీ
లాంగ్ టర్మ్ ఉండగలం. అది లేకపోతే మధ్యలో ఆగిపోతాం.
1-2
5 సంవత్సరాలు పెట్టగలిగితే డైరీ ఫామ్లో ఉండాలి. 1-2 సంవత్సరాలు తీసేస్తే పట్టింది అమ్ముకోవాలి, ల్యాండ్ అమ్ముకోవాలి, పెట్టిన ల్యాండ్ కూడా అమ్ముకోవాలి. అది పరిస్థితి.
అంటే ఓన్గా చేసుకోవాలి, సొంత
ఓన్గా చేసుకోవాలి. ఓన్గా చేసుకుంటే సాఫ్ట్వేర్ పనిచేయడు.
సాఫ్ట్వేర్ ఇన్కమ్ తీసుకోవచ్చా డైరీలో?
తీసుకోవచ్చు 100%.
అంటే ఎన్ని పెట్టుకుంటే అట్లా తీసుకోవచ్చు.
ఎన్ని పెట్టుకోవాలంటే ఓపిక, మనం చేయగలిగే ఓపికని బట్టి. 1 లక్ష వస్తే తృప్తి. నేను లక్ష తృప్తి పడుతున్నా. 50,000 తృప్తి పడేవాడు ఉన్నాడు, 20,000 తృప్తి పడేవాడు ఉన్నాడు.
అంటే చాలామంది బీహార్ లేబర్స్ పెట్టి చేస్తారు కదా డైరీ ఫామ్, అటువంటి
లిమిట్ ఉండదు. బీహార్ లేబర్ ఒక అతను మనం చేసే పని ఇద్దరు చేయాలి వాళ్ళు.
ఒక్కడు చేసి.
మనం ఒకళ్ళని చేసే పని వాళ్ళిద్దరు చేస్తారు అదే పని. 2 15 30,000, 30,000 మనం సంపాదించినట్టే
ఓకే,
మనం చేసుకుంటే పర్వాలేదు అనిపించింది.
ఇంకెన్ని తీసుకుంటారు?
ఇంకా ఇప్పుడైతే తీసుకోను, ఇప్పుడు తీసుకోను ఈ రెండు. ఎవరైతే క్వాలిటీని బట్టే రేట్ అన్న, క్వాలిటీని బట్టే రేటు.
అంటే మీరు ఏ విధంగా అనుభవంతో వచ్చారు?
ఎక్కడ దళారులు ఎక్కువ అయిపోయారు.
అంటే మీరు
నేనంటే ఫస్ట్ ఇదే లడ్డు ఉన్నాడు, ఇతను 5-6 సంవత్సరాల నుంచి పరిచయం.
మాకు లడ్డు ఉన్నాడు ఫస్ట్.
ఇంకా నేను ఎవరి దగ్గరికి వెళ్ళను. అతను కూడా ఈ చాటుమాటి వ్యవహారం ఏమి ఉండదు, ఓపెన్ అంతా.
అంత ముందర తీసుకెళ్లారు అతని దగ్గర?
నేను నా దగ్గర ప్రతి ఒక్కటి ఇక్కడ కొన్న ప్రతి ఒక్కటి అతను కొనిపెట్టింది. అతని దగ్గర కొనడం అంటే ఆయన మధ్యలో ఉండి చెప్పడమే కదా.
అదే అదే అతను ఇప్పించింది.
ఇప్పుడు ఇప్పించినవి పర్లేదు, మనకైతే ఫీల్డ్ లేదు. జాఫరాబాదీ ఉంది, ముర్రా ప్యూర్ ముర్రా ఉన్నాయి, గ్రేడెడ్ ముర్రా ఉన్నాయి, క్రాస్ బ్రీడ్లు ఉన్నాయి.
ఓకే.
నాది మామనాడు డిస్టిక్, వెల్కొండ మండల్, రాంపూర్ విలేజ్. ఈ పడ్డల గురించే వచ్చినాయి ఇక్కడ ఎర్రగడ్డ.
ఎన్ని తీసుకున్నావు?
5 పడ్డలు తీసుకున్నా, 1,40,000 చిల్లర అయింది. ఈ మూడే ఫస్ట్ 1,30,000 చెప్పిండ్రు, లాస్ట్ 1,00,000 కాడికి అయిపోయింది. మూడు 33.5 అట్లా పడి ఉంటుంది. 33,700 300 పడుతుంది.
అంత పడింది. ఇవి పడలే ఎందుకు తీసుకోవాలనుకున్నావు?
ఇంకా బర్రె పోతే ఒకటే బర్రె 1,40,000 1,20,000 అవుతుంది, 1,00,000 రూపాయలు అవుతుంది. పడ్డలు అయితే తీసుకుపోయి సాకుంటే ఒక సంవత్సరం 2 years 1 year సాకితే అదే బెనిఫిట్ అవుతుంది అని తీసుకున్నాం.
అచ్చా, మేపుకుంటే మళ్ళీ
మేపుకుంటే కష్టపడాలి, కష్టపడితే ఫలితం ఉంటుంది.
5 తీసుకున్నావు.
అవి తీసుకున్నా.
సరిపోతాయా? ఇంకా తీసుకుంటావా?
ఇంకా చాలా నా ఇంటి దగ్గర ఉన్నాయి. ఇంకా పోయినసారి వచ్చిన, పోయిన సండే వచ్చిన కలిసి చూసిపోయినా, ఈసారి వచ్చి తీసుకున్నా.
అచ్చా, మాట్లాడుకు వెళ్ళావా?
లేక కలిసి చూసిపోయినా, కలి మార్కెట్ ఎట్లుందని చూసిపోయినా.
అసలు ఎట్లా ఉంది మార్కెట్? రేట్లు ఎట్లా ఉన్నాయి? అబ్జర్వ్
బాగానే ఉండే. కానీ దళాయిలలో ఎక్కువ ఉంది ఇక్కడ మోసం, బ్రోకర్ల మోసం ఎక్కువ ఉంది,
బ్రోకర్లో దళారి మొత్తం ఎక్స్ట్రా చెప్తున్నారా?
దళారి మొత్తం మోసమే. మనము రైతుతోటి డైరెక్ట్ మాట్లాడుకుంటే లాభం ఉంది, ఫలితం ఉంది మనకు.
అచ్చా,
కానీ వాళ్ళు వచ్చి మధ్యలో ఇది చేసి వాళ్ళ కమిషన్ మనకు మనతో మళ్ళీ బర్రె దూడ దూడ కాడ 500, వాళ్ళకి మళ్ళీ అక్కడ మామూలు అక్కడ అక్కడనే. అది దళారులలో మోసం చాలా ఉంది ఇక్కడ.
ఎర్రగడ్డ అంటే ఎక్కువ దళారి మోసం అంటారు.
దళారి మోసం ఉంది, రైతుది లేదు, కొన్న వాళ్ళ లేదు, దళారుల వాళ్ళది ఉంది.
ఎక్కువ రేటు చెప్తున్నారు.
అదే ఎక్కువ రేటు చెప్తుంది. నడమ మనము 20,000 అంటే వాళ్ళు 30 అంటారు. సలహా ఏం లేదు, డైరెక్ట్ రైతుతోనే తీసుకోవాలి, దళారులను పెట్టుకోకూడదు, మధ్యలో బ్రోకర్లను పెట్టుకోకూడదు. డైరెక్ట్ ఆయన మనం ఇద్దరు కొనేవాళ్ళు అమ్మేవాళ్ళే ఉండాలి.
మరి రైతులు చాలా తక్కువ మంది వస్తారు కదా ఎర్రగడ్డ అంటే అమ్మేటోళ్ళు.
తక్కువ ఏం రాదు సార్, బాగానే వస్తుండ్రు మంది.
రైతులు అమ్ముతున్నారా డైరెక్ట్గా?
డైరెక్ట్ రైతుగా అమ్ముతుండ్రు, దళారుల వాళ్ళు గిన అమ్ముతుండ్రు, ఇద్దరు అమ్ముతుండ్రు. ఎట్లా అని నా అనుభవంతోనే నేను తీసుకున్నా, ఇంకా నా ఇష్టంతో అంతే.
ఆల్రెడీ dairy farm ఉందా?
ఉంది.
ఎన్ని ఉంటాయి?
2 బలరు పాలు ఇస్తుండే, 2 పడ్డలు ఉండే, చిన్నదుల్లో 3 ఉన్నాయి ఇంటి దగ్గర. ఇంకా రోజు పిండుతుంటా, బూతులో పోస్తుంటా.
ఇక సంవత్సరం మేపుకోవాలా?
సంవత్సరం పడుతుంది, సంవత్సరం నర అవుతుంది. ఈయన
సంవత్సరం సాక్కోవాలి.
సాకాలే,
సాక్కుంటే మంచి రేట్ వస్తుంది.
మంచి రోడ్డు వస్తుంది.
చౌటుప్పల్కి వెళ్ళి వచ్చినాం. అది ఇక్కడ ఈ అంగడి కొత్తగా వచ్చినాం.
చౌటుప్పల
ఈ అంగడి ఈసారే ఫస్ట్ టైం వచ్చినాం.
ఫస్ట్ టైమా ఎర్రగడ్డకి?
ఎర్రగడ్డ అంగడికి ఫస్ట్ టైం వచ్చినాం. మంచిగానే దొరికింది మాకు గేదె. వాళ్ళు 1,30,000 చెప్పాడు, మాకు 95,000కి ఇచ్చాడు ఫైనల్.
ఫైనల్గా 5,000 తగ్గించారు.
5,000 అంటే 1,30,000 చెప్పిండు, 35,000 తగ్గించాడు.
130. మీరు ఎక్కడి నుంచి అడిగారు?
మేము 80,000 నుంచి 80-70 నుంచి
70 కాంచి అడిగినాము మేము. 70 కాంచి, 75 కాంచి, 80 కాంచి అడిగినాము.
ఇక 95,000కు ఫైనల్కు అయినాయి.
బర్రెని 95,000కు పడ్డది. చౌటుప్పల మండలం,
యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం.
యాదాద్రి జిల్లా చౌటుప్పల మండలం నుంచి.
ఇది తొలిసూరిదా?
ఈ రెండో ఈత, రెండో ఈత పడ్డా 10
రెండో ఈత. పాలు ఎంత ఇస్తాయని చెప్పారు?
10 లీటర్లు ఇస్తాను.
ఇస్తుంది అని చెప్పిండు.
10 ఇస్తా అన్నారు.
అట్లా
జోడు ఉంది.
మొగదుడ్డ
దూడ ఉంది, మొగ దుడ్డే.
అంటే రైతు దగ్గర కొన్నారా, బ్రోకర్ దగ్గరేనా?
బెర్రగాని దగ్గర కొన్నాం.
వ్యాపారస్తుడే, వ్యాపారస్తుని కన్నా కొన్నాం.
వ్యాపారస్తుడి దగ్గర. ఇంకా తీసుకుంటావా?
ఇంకోటి కొన్నాం, అది ఆటోలు ఎక్కించినాం.
అదెంత?
అది 70,000కు కొన్నాం.
చూడుదా
సుడిది 7 నెలల సుడి బ్రేడు, ఇది ముర్రా బ్రేడ్ అని చెప్పాడు.
ఇది ముర్రా అని చెప్పిండు.
చెప్పారు, క్రాస్ది.
క్రాస్,
ముర్రా క్రాస్.
ఇంకా తీసుకుంటావా మరి?
ముర్రా క్రాస్. మళ్ళీ వారం వచ్చి తీసుకుంటాం. ఇక ఈ వారం ఇక అంతా జర బాగలేవు. ఇక మళ్ళీ వారం వచ్చి ఇంకా 2 తీసుకెళ్తాం.
మరి ఫస్ట్ టైం కదా వచ్చింది. ఫస్ట్ టైం ఎలా అనిపించింది మార్కెట్? కొన్నావు కదా,
మంచిగానే ఉంది మార్కెట్, మార్కెట్ మంచిగానే ఉంది.
తీసుకోవచ్చా రైతులు వచ్చి?
రైతులు తీసుకోవచ్చు, కాకపోతే జర కనిపెట్టి తీసుకోవాలి.
బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా?
బోకర్లే ఎక్కువ అయిపోయారు ఈడ. అమ్మేటోనికి కొనేటోని కన్నా మొదలు ఈ బోకర్లే ఎక్కువ అయిపోయారు. వాళ్ళే అదరగొట్టేస్తుండ్రు మనిషిని అట్లా.
కొని కొని అంటున్నారా?
అలే కొను కొను మనం 1000 2000 అన్నా మనం అంటే వాళ్ళు 10,000 5,000 అని పెంచేస్తున్నారు. వాళ్ళు లేకుంటే వాళ్ళు నిమ్మలంగా ఉంటే రైతు నిమ్మలంగా చూసుకొని ఓపికతోటి మంచిగా కొనగలవచ్చు. ఏం కాదు, తెలివి ఉండాలి. తెలివి తక్కువ రైతు వస్తే లాస్ అయిపోతాడు.
ఎట్లా అదే తెలుగు అనుభవం రావాలి.
అనుభవం ఉన్న రైతు వస్తే ఎప్పుడున్నా బాగుపడవచ్చు. మంచిగానే ఉంది, వ్యాపారస్తుడైనా మంచిగానే కనిపెట్టిస్తుండు. కాకపోతే ఈ దళారులే జర మీద మీద నూకేస్తారు. కానీ వ్యాపారస్తుడు అట్లా లేకుంటే మంచిగానే ఇచ్చితే వాళ్ళు కూడా కనిపెట్టిస్తుండ్రు రైతు.
అట్లా చూస్తే రేట్లే పెంచుతున్నారు.
పర్వాలేదు, అంగడి అయితే మంచిగా ఉంది.
90 ఏళ్ళు కొన్నావా?
95
95 పర్వాలేదు.
పర్వాలేదు.
ఈసారి ఎన్ని తీసుకుంటావు?
ఇప్పుడు 2 తీసుకున్నాం, మళ్ళా వారం వస్తే మళ్ళీ 2 3 కొంటాం.
పచ్చివి తీసుకుంటావా?
పచ్చివి కొన్ని సుడి తీసుకుంటాం.